హలో అందరికీ, welcome to my channel అండి. అందరికీ నమస్కారం అండి. వీడియో తీసి చాలా రోజులు అయిపోయింది, అప్లోడ్ చేయలేదు. ఇవాళ ఒక మంచి ప్లేస్ చూపించేస్తాను మీకు. ఊరికి వెళ్ళి కూడా చాలా రోజులు అయిపోయిందండి వీడియో తీసి కూడా. కానీ వాయిస్ ఓవర్ ఇచ్చి అప్లోడ్ చేసే టైం లేక ఎన్ని రోజులు నేను దాన్ని పెండింగ్ పెట్టుకుంటూనే వచ్చేసాను. మంత్రాలయంకి వెళ్ళామన్నమాట. అసలు ఎప్పుడు వెళ్ళానో అనేది కూడా నేను మర్చిపోయాను. సో ఇవాళ మీకైతే చెప్పేస్తాను. మంత్రాలయం వచ్చేసి మేము ఈవినింగ్ వెళ్ళామండి, గురువారం వెళ్ళాము. ఎందుకంటే గిన గురువారం పూట్ల మనకి మంత్రాలయంలో రథోత్సవం అనేది జరుగుతుంది. చాలా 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 మంచిగా జరుగుతుందన్నమాట. చాలామంది కూడా హాజరవుతూ ఉంటారు. తమిళనాడు వాళ్ళు ఎక్కువగా వస్తూ ఉంటారు అక్కడికి మంత్రాలయంలోకి దర్శనం కోసం అన్నమాట.
మంత్ర.
మంత్రాలయంలోకి వెళ్ళగానే దర్శనంకి అయితే వెళ్ళలేదండి. ఫస్ట్ అక్కడ నది అయితే కూడా ఉంటుంది. ఆ నదిలో లైట్ ఫెయిల్ కాకనే కొంచెం తెప్పలో బాగా వెళ్ళి ఎంజాయ్ చేద్దామని చెప్పేసి మేము అక్కడ అదే గంప అని తెప్ప అంటారు కదా, సో ఆ తెప్పలో కూర్చొని ఎంజాయ్ చేస్తున్నాం ఫుల్గా. అసలు ఎలా ఎంజాయ్ చేసామంటే చాలా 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 బాగా ఎంజాయ్ చేసాము. నేను తెప్ప ఎక్కడం ఫస్ట్ టైం అండి. నాకు చాలా భయంగా అనిపించింది. బట్ ఏంటంటే గిన ఆ వీడియో తీసుకునే సందర్భంలో మొహం అలా వెలిగిపోతూ ఉందన్నమాట. సో తెప్ప దిగి బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ కూడా కొంచెం వీడియో తీసుకుందామని చెప్పేసి ఇక్కడ వీడియో తీస్తుంటే మా పెద్దోడు చాలా సిగ్గుపడిపోతున్నారు. మా పెద్దక్క అండ్ మా పెద్ద మా రెండో అక్క కొడుకు, వాడి పేరు వచ్చేసి సన్నీ అనమాట. మా చిన్నోడిని ఎత్తుకున్నాడు చూడు. మా చిన్నోడైతే గిన ఇంకా అసలు బాగా పడుకొని ఆటోలో నిద్రపోయి అప్పటికప్పుడే ఇంకా లేచాడనమాట. సో తెప్పలోకి వెళ్ళి అక్కడ ఎంజాయ్ చేసి బయటకు వచ్చే లోపల బాగా ఎంజాయ్ చేశాడు వాడు కూడా అక్కడ. సో మనము నది తెప్పలో జ అక్కడ అయిన తర్వాత మళ్ళీ ఇక్కడ చిన్న గుడిలాగా ఉంటుందన్నమాట. సో ఇక్కడ వచ్చేసి కొంచెం దర్శనం చేసుకుందామని చెప్పి ఇక్కడ దర్శనానికి ఆగినామన్నమాట. జనాలు అయితే ఇక్కడ పెద్దగా ఎక్కువ అయితే ఉండరు. సో గుడి లోపల అయితే చాలా చాలా ఎక్కువ మంది ఉంటారనమాట. ఇక్కడైతే మా చిన్నోడు తెగ మొక్కేస్తున్నాడండి. ఏం మొక్కుతున్నాడో ఏంటో తెలియదు కానీ మా పెద్దక్క ఎలా అంటే గిన యాత్రలు తిరుగుతూనే ఉంటుందండి, దేవుళ్ళ గుళ్ళకి, ఆ గుడికి ఈ గుడికి అని చెప్పేసి యాత్రల పైననే ఉంటుంది అనమాట. ఇక్కడ వచ్చేసి శివాలయం ఉందన్నమాట. సో శివుడు అనమాట అక్కడ ఉండేది లోపల. సో చాలా చాలా బాగుంటుంది మంత్రాలయము. ఆదోని నుంచి వచ్చేసి మనకి ఒక వన్ అవర్ జర్నీ పడుతుందండి. ఫస్ట్ ఎమ్మిగనూరు వస్తుంది, తర్వాత వచ్చేసి మంత్రాలయం వస్తుందన్నమాట. చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది మంత్రాలయము. మంత్రాలయంకి ఎప్పుడైనా దర్శనానికి వెళ్ళాలి అని అన్నప్పుడు మీరు ఈవినింగ్ టైమ్స్ మాత్రమే వెళ్ళండి, ఎందుకంటే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఆ లైట్లు ఆ వెలుగులు ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. సో నది నుంచి అక్కడ దర్శనం అయిన తర్వాత సో ఇక్కడ చాలా బాగా అనిపించింది. పక్షులు సాయంకాలం అయ్యే లోపల గూడికి వెళ్ళిపోతూ ఉంటాయి కదా, సో అది నేను జూమ్ చేసి అక్కడ చూపించాను. ఎంత బాగుంటుందంటే చాలా చాలా ఇష్టం అండి నాకు అలా చూడడము. అందుకనే చిన్న క్లిప్ అయితే నేను చూసి ఇక్కడ సారీ వీడియో తీసి అక్కడ హారతి ఇచ్చిన తర్వాత అక్కడ గుడిలో నుంచి బయటకు వచ్చేసామన్నమాట. బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ వాచ్ వాక్ చేస్తూ వస్తున్నాము. ఈ సైడ్లకి ఈ సైడ్లకి వచ్చేసి మనకి ఒక ఫొటోస్ లాగా ఉంటాయన్నమాట. చాలా అంటే చాలా అందంగా ఉంటాయి. ఇది టెంపుల్కి ముందు ఉండే ఫేస్ అన్నమాట టెంపుల్కి. సో చాలా చాలా బాగుంటుంది. ఎంత బాగుంటుంది అంటే అసలు కలకలలాడిపోతూ ఉంటుంది. అసలు ఆ జనాలు, ఆ లైట్స్ ఎక్సలెంట్గా ఉంటుంది. మంత్రాలయంకి ఎప్పుడు మీరు వెళ్ళినా కూడా ఈవినింగ్ టైమ్సే వెళ్ళండి, చాలా చాలా బాగుంటుంది. క్లైమేట్ కూడా ఇక్కడ చాలా మంది వచ్చి కూడా నిద్ర చేస్తూ వెళ్తూ ఉంటారనమాట. ఫుల్ అలా ఉంటాయి చూడండి. సో అలా ఉంటాయన్నమాట, ఎక్సలెంట్గా ఉంటాయండి. సో రథోత్సవం కదా, సో అందుకనే రథాన్ని ఇక్కడ రెడీ చేస్తూ ఉన్నారనమాట. ఇక్కడ లక్ష్మీదేవి ఉంటుందండి. సో కృష్ణులు వెనకల చూడండి, బ్యాక్ సైడ్ నేను అదే పనిగా చూపించాను మీకు చూపించాలని. సో అక్కడ వచ్చేసి గోల్డ్తో అన్నీ ఉంటాయండి. సో సిల్వరు గోల్డ్తో, అది రియల్ గోల్డ్ మళ్ళీ ఏమో అదైతే నాకు తెలియదు, కానీ గోల్డ్ ఏమో అని అనుకుంటున్నాను, నాకు కూడా అంత ఐడియా లేదు అక్కడ. సో పైన వచ్చేసి ఇక్కడ మా వాళ్ళు కూర్చొని ఉన్నారు, రథోత్సవం జరుగుతుంది కదా, సో రథాన్ని అక్కడ రెడీ చేస్తూ ఉన్నారనమాట. ఇక్కడ ఆ పైన అదంతా ఉంది చూడండి, అదైతే ఒరిజినల్ గోల్డే అండి మంత్రాలయం అంటే. సో చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. సో తమిళనాడు సైడ్ వాళ్ళు ఎక్కువగా దర్శనం చేసుకుండడానికి వస్తుంది. ఇది అండి రథోత్సవం. రథోత్సవం జరిగేటప్పుడు ఎంతమంది జనాలు ఎన్ని రకాలుగా ఫోటోలు వీడియోస్ తీసుకుంటారంటే మీరు కూడా ఇక్కడ చూస్తున్నారు కదా, ప్రతి ఒక్కరి చేతిలోనూ సెల్ ఉంటుంది. చాలా చాలా బాగా జరుగుతుందండి రథోత్సవము. సో ఈ రథోత్సవం మూడు రౌండ్లు వేస్తుందన్నమాట. ఒక త్రీ రౌండ్స్ అయిన తర్వాత సో ఒక దగ్గర నిలబడిపోతుంది. టెంపుల్లో దర్శనం కోసం ఎతికిన ఒక వన్ అవర్ అక్కడ ఎతికిన కూర్చొనేసాము. రథోత్సవం అనేది ప్రతి గురువారము జరుగుతూ ఉంటుందండి మంత్రాలయంలో, చాలా చక్కగా జరుగుతుంది. మీరు ఎప్పుడైనా మంత్రాలయంకి దర్శనం కోసం వెళ్ళాలి అన్నప్పుడు గురువారం మాత్రమే వెళ్ళండి. గురువారం వెళ్ళినప్పుడు రథోత్సవము కళ్ళారా చూడొచ్చండి. అసలు ఆ నేత్రానందమే వేరండి. కళ్ళతో చూసి ఆనందించాలంటే ఆ అదృష్టం కూడా ఉండాలన్నమాట. చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. గుడిలో దర్శనం అయిన తర్వాత బయటకు వచ్చి కూర్చొని హ్యాపీగా భోంచేసాము. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి.